జరిగిందంట.
So you have accepted. First point registration లేదు.
ఇప్పుడు ఆహా, మీ రిజిస్ట్రేషన్ లేదు.
మీరు రమణయ్య అని చెప్పారు, ఆ రమణయ్య కూడా చేయలే.
అలా కాదు, అలా కాదు, మీరు మీ రిజిస్ట్రేషన్ లేదు అనకండి, రిజిస్ట్రేషన్ ఉంది
మరి ఎవరు కండక్ట్ చేశారు అది?
ఏది?
Already.
Demo section, demo section call చేయ ఒకసారి.
ఇంతకుముందు చేయండి చేయండి ఆల్రెడీ ఇంతకుముందు ఫోర్ బెడ్స్తో ఉండింది. ఇప్పుడు దాన్ని అప్గ్రేడ్ చేద్దామని మొత్తం బెడ్స్ పెంచుదామని చెప్పి మొన్న పెట్టారు వాళ్ళు.
మీ
ఒకసారి కాల్ చేయి,
ఒక్క నిమిషం
మొన్న కూడా మీకు
డెమో సెక్షన్
చేస్తాను.
మొన్న కూడా మీకు ఇచ్చాను కదా సార్ అవన్నీ పేపర్స్.
కాల్ చేయి. మీరు నాకు ఏం చెప్పారు? ఎటువంటి సర్జరీస్ కానీ మేము చేయడం లేదు అని చెప్పారు.
చేయలేదు, మొన్న చేయలేదు అంతటి వరకు.
మరి ఎందుకు అది చేశారు? ఎవరు చేశారు? పోయి లాస్ట్ మంత్ ఎందుకు చేశారు అది సెక్షన్?
ఈ గ్యాప్లో అసలు ఏం జరగలే కేసులు.
అది ఎందుకు చేశారు సెక్షన్? మేము
హలో
ఒక నార్మల్ డెలివరీ చేయడానికి మేము ఎంతో ఆలోచించి చేస్తాము.
అమ్మ, మేము ఇట్లా ఇక్కడ నేను నరేష్ మాట్లాడుతున్నా.
ఒక సెక్షన్ మీరు అసలు
గుడి ఇక్కడ అరుణ హాస్పిటల్కి వచ్చాము. మాకు పర్మిషన్ ఉంది అంట, రిజిస్ట్రేషన్ ఉంది, మేము అప్గ్రేడేషన్ పెట్టామంటున్నారు.
లౌడ్ స్పీకర్ పెట్టన్నా
అదే ఉంటే అంటే ఇవ్వండి,
మాట్లాడి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పర్మిషన్ వచ్చిన తర్వాతనే చేయాలా.
ఏది ఏది?
మీకు ఓన్లీ స్కానింగ్ సెంటర్కే పర్మిషన్ ఉంది, అంతేగాని మీరు సెక్షన్స్, సర్జరీస్, హిస్టరెక్టమీస్ అన్నీ చేసేదానికే లేదు.
అవును సార్, ఆల్రెడీ హాస్పిటలే ఉంది సార్ కంటిన్యూస్గా.
ఏది ఇవ్వండి చెప్తాను, నాకు ఇవ్వండి. ఇది
అర్జెంటుగా ఇంటికాడికి లోగోలు తీసుకొని ఇంటికాడ ఇంటికాడ నేను ఉండే అర్జెంటుగా. ఇంటికాడ ఇప్పుడు వేరే మా ఇంటికాడ ఫోన్ చేసి చెప్తా. తొందరగా వచ్చేయ్.
ఇది అక్నాలజ్మెంట్, మీకు పర్మిషన్ ఇచ్చినట్టు ఇక్కడ ఉంది.
దాంట్లో ఏముంది?
ఈ అక్నాలజ్మెంట్ మీరు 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 అప్లై చేసినారు.
ఏముంది? పర్లేదు చదవండి.
ఇది సిగ్నేచర్ ఎవరిది?
అలాగా సార్, మీరు ఫస్ట్ మీరు
ఆ మైకులు ఇటువంటి తొందరగా.
ఏమంటే చూదే వీళ్ళు అప్లై చేసినారు, ఇది అక్నాలజ్మెంట్ అంతే.
మీరు ఫస్ట్ వచ్చేసి ఫోర్ బెడ్స్ ఉన్నాయి. ఫోర్ బెడ్స్ ఉండి అది అయిపోతే మళ్ళీ మీరు అప్లై చేస్తూ ఉండేది.
మీ ఆ ఫోర్ బెడ్స్ ఇవ్వండి, ఫోర్ బెడ్స్ ఇవ్వండి.
ఓల్డ్ రిజిస్ట్రేషన్ ఉండాలనుకుంటా సార్, ఎక్కడుందో
ఫలానా డేట్ వరకు ఉందనేది ఏడుంది అసలు?
ఇంకా రాలేదు కదా సార్.
ఇంకా రానప్పుడు మీరు మరి
రాకపోతే చేయమంటారా?
రానప్పుడు ఎట్లా వస్తుంది?
ఉండాలంటారు కదా మీరు, రాకుంటే మీరు వైద్యం ఎట్లా చేస్తున్నారు?
రాలేదు కదా, నీకు ఇచ్చాం కదా మేము చేస్తున్నట్టుగా.
అయ్యా నేను చెప్పేది ఒక మాట వినండి.
చెప్పండి.
మీరు ఎంబీబీఎస్లో చేరి సర్టిఫికేట్లు ఇస్తారే, నేను ఎంబీబీఎస్ పాస్ అయినట్టు కాదు.
పర్మిషను సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే చెయ్యాలి.
మీరు ఎగ్జామ్ రాసి పాస్ అయినాకనే మీకు అథారిటీ వస్తుంది.
సరేలే, వేస్తా ఉండి ఈడ అరుణ హాస్పిటల్ కాడ ఉన్నాయి.
అట్లే మీరు మీకు పర్మిషన్ వచ్చిన తర్వాతనే మీరు హాస్పిటల్ రన్ చేసుకోవాలి.
ఇంకా చదివేటప్పుడే వస్తుందా? ఇప్పుడు ఎంబీబీఎస్ చే
చదివేటప్పుడు డాక్టర్ చదివేటప్పుడు డాక్టర్ అన్నారా సార్?
డాక్టర్ వస్తే వైద్యం చేస్తాడా?
లాజికల్ మాట్లాడద్దు నా దగ్గర, లాజిక్స్
చదివేటప్పుడు డాక్టర్ అన్నారా?
ప్రింట్ ఇవ్వండి, ప్రింట్ ఇవ్వండి.
మాట్లాడద్దు.
పర్లేదు చెప్ప.
పులివెందుల డివిజన్కి కన్సల్ట్ నేనే, ఇంకా నాకు కాకుండా ఎవరు చెప్తారు?
టీవీ నైన్ సాక్షి.
ఓకే.
మీదిరా
మాది ఆర్టీవీ
సార్ ఎక్కడ?
ఆర్టీవీ.
సార్ను మనం ముందు చూసిండే,
అదే చూసినట్టుంటే ఆడ
టీవీ.
సార్ను చూసినాం.
ఇప్పుడు పని చేస్తాను నేను.
Sir good evening sir.
ఎంత రెక్లెస్గా మాట్లాడుతున్నారు దాన్ని.
Sir sir ఇక్కడ అరుణ హాస్పిటల్కి వచ్చాము సార్. ఇక్కడ మొత్తము పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ మేమంతా వచ్చాం సార్.
మరి ఏం చేయాలి చెప్పండి? మీడియా వచ్చిన.
ఆ మీడియా అందరు కూడా వచ్చారు సార్. ఇక్కడ పోయిన నెల రెండవ తేదీ వచ్చేసి ఒక సి సీరియన్ సిజేరియన్ సెక్షన్ చేశారు సార్. ఇక్కడ వీళ్ళు ఎటువంటి పర్మిషన్ కానీ ఎటువంటి రిజిస్ట్రేషన్ కానీ లేదు సార్.
ఉమ్,
అదే సార్, ఇంకా మేము దీన్ని సీజ్ చేయబోతున్నాం sir hospital sir.
ఉమ్. ఆ, సీజ్ చేయండి.
Sir sir sir
ఆ డీటెయిల్ అది చెప్పేసి సీజ్ చేయండి.
అదే చేసిన వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళే సార్, వీళ్ళే సార్.
ఎందుకంటే పర్మిషన్
అది చేసిన వాళ్ళు కూడా వీళ్ళే సార్. మొత్తం సర్జరీ చేసిన వాళ్ళు కూడా, సెక్షన్ చేసిన వాళ్ళు కూడా సార్. సార్
పర్మిషన్ లేకుండా ఏదైనా జరిగిందంటే ఎంత ఇది
ఎంక్వైరీలో తేలింది.
లేదు సార్, ఒక స్టాఫ్ నర్సు, తర్వాత అది అన్క్వాలిఫైడే చేశారు సార్ మొత్తం కూడా.
అవుతుంది. పక్కనొచ్చి మాట పక్కనొచ్చి మాట్లాడుతున్నావా లేకపోతే అందరితో కలిసి?
లేదు సార్, పక్కన వచ్చి మాట్లాడుతున్నాను sir. Sir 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 సరే సార్, సరే sir, okay sir, okay sir. అవును సార్, అవును sir. Yes sir, yes sir. Sir okay sir. Sir దీంట్లో
Manisha, ఆ పాత రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందేమో దాంట్లో చూడవా
లేదు లేదు సార్, ఇక్కడ ఓటీ ఓటీ కూడా పెట్టుకున్నారు సార్. ఓటీ కూడా ఇక్కడ ఓటీ, అది ఓటీ సీజ్ చేసేస్తాం సార్. హాస్పిటల్ సీజ్ చేసి స్కాన్ సెంటర్ ఒక్కటి దాని మీద కూడా నిఘా పెడతాం సార్. అది ప్రాపర్గా అక్కడ కన్సర్న్ గైనకాలజిస్ట్ వస్తున్నారా లేదా అనేది. ఒకవేళ రావడం లేదు అంటే we will seize that also sir after proper. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది హాస్పిటల్ అయితే సీజ్ చేసేస్తాం sir.
మనీషా?
Yes sir, yes sir, thank you sir. Don't sir.
దాన్ని సీజ్ చేయాలా, దీన్ని సీజ్ చేయాలా?
మనీషా, ఈసీజీ బయట పెట్టారా? అది ఉంది. ఈసీజీ ఎక్కడ ఆడ పెట్టాలి.
శేఖర్
అగ్గిపెట్టే పోయినాడు సార్.
సార్
అగ్గిపెట్టే పోయినాడు అతను.
లేదు
మా చిన్న వైట్ పేపర్ ఒకటి అంటే అమ్మా. రూపాయి బిల్ల పెట్టి నొక్కండి సార్. సార్ ఇదో రూపాయి బిల్ల చూడండి.
ఒక్క నిమిషం ఉండబ్బా శేఖర్, నువ్వు తొందరపడకు.
ఆహా, మామూలుగా కాలుతాయేమో అని.
నువ్వు అట్ట పోతా పోలీస్ ప్రొటెక్షన్తో దిగుతా అనుకున్నా, దాక్కుంటా.
యానా ఒకటి ఒకసారి కట్ చేస్తే సరిపోతుంది.
ఏమన్నారు?
అంతే.
జరుగుతుందా లేదా?
కాదు, ఇప్పుడు అయిపోయింది ఆ మాట చెప్పాల్సిన అవసరమే ఉంది.
అయిపోయింది కదా. అవును, అది జరిగేదే కదా మేము చెప్పింది, అది జరిగేదే కదా మేము చెప్పింది.
నేను ఒక నిమిషం ఉండు.
ఆ, మరి
వాళ్ళు వాళ్ళు వచ్చి తెలియదు నాకు, నేను ఈడున్నా, నాకు తెలియదు.
తెలియనప్పుడు తెలుసుకోవాలా, అప్పుడు మర్యాదగా మాట్లాడాలా.
నేను ఆ విషయం
తెలియనప్పుడు తెలుసుకొని అడగాల. నువ్వు అడగాల, నువ్వు అడగాల, నువ్వు అడగాల, నువ్వు అడగాల.
నేను ఆ విషయం నేను ఆ విషయం అడుగుదా చెప్తా వినన్నా నేను.
ఈరోజు మేము వేంపల్లి పట్టణంలో ఉండేటటువంటి ఈ యొక్క అరుణ హాస్పిటల్ని ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్కి ఎటువంటి గవర్నమెంట్ నుంచి అనుమతులు కానీ ఎటువంటి రిజిస్ట్రేషన్ కానీ లేదు. తర్వాత ఇక్కడ క్వాలిఫికేషన్ లేకుండా, ఎటువంటి క్వాలిఫికేషన్ లేకుండా కూడా కొన్ని సర్జరీస్ అనేవి జరుగుతున్నాయని మాకు రీసెంట్గా దృష్టికి రావడం వల్ల అక్కడ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దానివల్ల మేము ఈరోజు ఈ హాస్పిటల్ని పూర్తిగా క్లోజ్ చేయడము జరిగింది. సో ఈ రకంగా మనకి చేయడం వల్ల మనకి పబ్లిక్కి ఎంతో సేఫ్ అనేది జరుగుతుంది. ఏదైనా ఒక హాస్పిటల్ రన్ కావాలంటే ఖచ్చితంగా కూడా దానికి గవర్నమెంట్ నుంచి పర్మిషను, రిజిస్ట్రేషన్ ఉండాలా, దాంతోపాటు క్వాలిఫికేషన్ కూడా ఉండాలా. అది ఈరోజు ఇక్కడ ఏమి ఆ రెండు కూడా ఏమీ లేవు. అందువల్ల మేము ఇక్కడ మా యొక్క సిబ్బందితో మా యొక్క డిఎంహెచ్ఓ సార్ గారి ఆదేశాల మేరకు దీన్ని మేము సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా ఎంక్వైరీ చేసేసి మేము తగిన చర్యలు తీసుకుంటామని
సార్, ఇక్కడ శాంపిల్ ఇచ్చిన కంపెనీలు ఇస్తాయి కదా, ఆ అవి మాత్రమే యూజ్ చేసి దానిలో కూడా డబ్బులు తీసుకున్నట్లు సమాచారం.
అది అది ఎప్పటికీ చేయకూడదు. అది వచ్చేసి ఈ యొక్క మెడిసిన్ తర్వాత మెడికల్ షాప్స్ అందరూ కూడా ఇవన్నీ కూడా under the control of drug inspector. ఒకసారి వారితో కూడా మాట్లాడి ఇవన్నీ కూడా లేకుండా చూసేదానికి చర్యలు తీసుకుంటాం.
ఇక ఏమి ఇంకా హాస్పిటల్ క్లోజ్ చేసేసాము. తర్వాత ఇక- ఇక్కడ ఎటువంటి సర్జరీస్ కానీ ఏమి కూడా జరగవు. ఆ, ఈ- ఈ సీజ్ చేసిన తర్వాత కూడా ఆ, మా యొక్క అనుమతి లేకుండా మళ్ళీ ఓపెన్ చేసి ఏదైనా సర్జరీస్ కానీ ఏదైనా ట్రీట్మెంట్స్ ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే పోలీస్ సిబ్బంది వారికి కూడా కంప్లైంట్ చేసి తగిన చర్యలు తీసుకుంటారని డెఫినెట్గా చెప్తాం.
Okay, thank.